మా చిన్నప్పుడు ఈ అల్లం పులుసు వర్షాకాలంలో ఇంకా శీతాకాలంలో మా అమ్మ 10 రోజులకు ఒక్కసారైనా చేసి పెట్టేదండి. అల్లం సహజమైన యాంటీబయోటిక్ లా పనిచేస్తుంది. జలుబు, దగ్గు వచ్చినప్పుడు అల్లం పులుసు తీసుకుంటే చాలా ఉపశమనంగా ఉంటుంది. ఇంకా చాలా రుచిగా కూడా ఉంటుందండి.
అల్లం పులుసు సూపర్గా ఉంది.
ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇలా చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర వేసి తగినన్ని నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కడాయిలో నూనె పోసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు ఇంకా ఎండుమిరపకాయలు వేసి కాస్త వేగాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కూడా బాగా వేగాక ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ని ఇంకా పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేగించుకుని ఇప్పుడు ఉప్పు, కారం వేసి ఇంకాస్త బాగా వేగాక చింతపండు రసాన్ని వేసి సరిపడినంత నీళ్లు కూడా పోసుకుని కలిపి ఇలా ఉడుకుతుండగా బెల్లం కూడా వేసుకుని బాగా మరగనివ్వాలి. ఇలా పులుసు దగ్గరగా అయ్యాక కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కూర ఏమీ లేకపోయినా ఈ అల్లం పులుసుకి నువ్వుల అప్పడాలు ఉంటే చాలండి.